అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. వారి ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. డాక్టర్ను సంప్రదించి హెల్త్ చెకప్ చేయించి తగిన మందులను సేకరించండి. మీకు శుభం కలుగుతుంది. ఏ విధమైనటువంటి అపాయం అనేది మీకు కలగదు. ఇక ఈరోజు అనే భయం అనేది అదృశ్యమైపోతుంది. మీరు చేసినటువంటి పుణ్యకార్యాల ముందు మీ ముందుకు రావడం జరుగుతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మీరు చేసినటువంటి దాన ధర్మాలు మీకు పనికొస్తాయి. ఈరోజు మీతో ఉండేవారు ఎల్లప్పుడూ మీతో ఉండాలని ఆలోచిస్తూ ఉన్నారు. వారు మీలో ఉన్నటువంటి ప్రేమను గుర్తించడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగవుతాయి. ప్రేమ జీవితం ఈరోజు అద్భుతమైన బహుమతిని ఇస్తుంది. చాలా రోజులు తీరిక లేకుండా గడిపే వారికి చివరకు సమయం అనేది ఈరోజు వెతుక్కుంటూ ఆనందంగా గడుపుతారు. కుటుంబ జీవితం అద్భుతమైన మలుపు తిరగబోతుంది. మీ ఆరోగ్యము మరియు రూపాన్ని మెరుగుపరుచుకోవడానికి తగినంత సమయం మీకు కనిపిస్తుంది. కానీ ఊహించని విధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే మీరు పాత వస్తువులు మీకు ఈరోజు కాస్త దొరుకుతాయి మరియు సంతోషం లభిస్తుంది. దాని ద్వారా వస్తువుల ద్వారా కొత్త జ్ఞాపకాలు అనేవి రావడం జరుగుతుంది. ఇంటిని శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. జీవిత భాగస్వామితో మీరు ఈరోజు కాలక్షేపం చేస్తారు. ఇక చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకైతే ఈరోజు నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే జాగ్రత్తగా పనిచేయటం వల్ల మంచి జరుగుతుంది. మద్దతు కూడా లభిస్తుంది. మీరు ఈ పనిని మీరు తొందరగా అవడానికి ఈరోజు మీరు కొన్ని విషయాల్లో మంచి సానుకూలంగా ప్రవర్తించటం ద్వారా మెరుగ్గా ఉంటుంది. ఈరోజు పరీక్షల్లో ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారికి ఒక మంచి నిర్దిష్టమైనటువంటి మార్గం అనేది కనిపిస్తుంది. ఇంటి పెద్దల సలహా, మార్గదర్శకత్వము రావడం వల్ల మెరుగ్గా ఉంటుంది. అధ్యయనాల కొనసాగుతున్న సమస్య పరిష్కరించబడుతుంది. కుటుంబ కార్యకలాపాలు కచేరీ వంటిది జరుగుతాయి. ముఖ్యమైన పనులు అయితే చేయాల్సి వస్తుంది. కుటుంబంలో ఎవరితోనైనా సరే ఈరోజు కొన్ని విషయాలు మీరు పంచుకోవద్దు, లేకపోతే మీకు నష్టం చేకూరుతుంది. వారిని వారు దుర్వినియోగం చేసుకుంటారు. అసంపూర్ణ రచనలు వేగవంతమవుతాయి. ఇక ఈరోజు కొత్త ఇంటిని కొనాలనేటటువంటి కల తొందరగానే నెరవేరుతుంది. లక్కీ సంఖ్య 71, లక్కీ కలర్ పసుపు. ఇక పరిహారంలో ఒక కొత్త పసుపు రంగు బట్టను తీసుకొని ఆ పసుపు రంగు బట్టలో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని మరి దాంట్లో ఒక నల్ల పసుపు కొమ్మును కూడా ఉంచుకోవాలి. ఆ తర్వాత నల్ల మిరియాలు వేసుకొని నల్ల బియ్యము వేసి చక్కగా మూట కట్టేసి ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయటం ద్వారా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా, నెగటివ్ ఎనర్జీలన్నీ కూడా తొలగించబడతాయి. ఇక పాజిటివ్ ఎనర్జీ రావడం జరుగుతుంది. ఇక అన్ని శుభాలే కలుగుతాయి. అప్పుల బాధ తీరిపోతుంది. వివాహం కాని వారికి వివాహం జరిగిపోతుంది. ఇక విద్యలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. సంతానంలో ఉన్న చికాకులు కూడా దూరం అయిపోతాయి. ఇక శత్రు బాధ కూడా తొలగించబడుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.